పర్సనల్లీ నాది కూడా అలానే అంటే నేను స్పోర్ట్స్కి వెళ్ళినాకనే చదవడం స్టార్ట్ చేశాను యాక్చువల్గా. దాని ముందు నేను అంత చదివేదాన్ని కాదు.
అవునా?
ఆ,
So sports brought discipline into education.
Um, అంటే స్పోర్ట్స్కి వెళ్ళిన తర్వాత దానంతకు అదే ఇంట్రెస్ట్ వచ్చేది సార్ నాకు. అంటే మా పీటీ సార్ ఉండేవాళ్ళు సార్. అంటే లైక్ ప్రతి స్కూల్కి ఉండరు సార్ యాక్చువల్గా మా దగ్గర, మాకు స్పెసిఫిక్గా ఉన్నారు.
ఉండరు, అవును.
సో ఆయన బాగా చేయించేవారు అథ్లెటిక్స్ కానీ ఖోఖో కానీ. So
So you played kho kho,
first starting అయితే మా డాడీ బ్యాడ్మింటన్లో join,
badminton, kho kho and then cricket.
Athletics టెన్కి.
Then so badminton వద్దని ఎర్లీగా డిసైడ్ చేసా?
లేదు సార్, అప్పుడు అప్పటికి నాకు ఇంట్రెస్ట్ ఉండేది సార్ క్రికెట్ అంటే. అప్పుడు మా డాడీ కంప్లైంట్ ఇచ్చేవాడు అంటే మా కోచ్కి, ఇలా రెస్ట్ తీసుకోకుండా ఇలా ఆడుతుంది చెప్పండి సార్ మీరన్నా అనేసి.
ఆహా.
సో అది అంటే వాళ్ళు చెప్పి చెప్పి ఇంకా వాళ్ళు ఆ, సార్ వాళ్ళు వదిలేశారు సార్.
గల్లీ క్రికెట్, గల్లీ క్రికెట్ you told me.
ఇంకా నాకు ఇంకా ఏమో మారదులే అన్నట్లు. సో ఇంకా మా డాడీ అప్పుడు వన్ మంత్ నన్ను జాయిన్ చేశారు సార్ ప్రొద్దుటూరులో మున్సిపల్ గ్రౌండ్లో ఉండుద్ది ఫ్రీగా క్రికెట్ కోచింగ్. సో అక్కడ జాయిన్ చేశారు. మళ్ళీ స్కూల్ వల్ల నేను రోజు అప్ అండ్ డౌన్ చేయలేక అక్కడ బ్రేక్ తీసుకున్నాను సార్. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయితే నేను ఖోఖోకి కూడా వెళ్ళాలన్నమాట. సో అలా మళ్ళీ ఆ తర్వాత టెన్త్లో నేనే డిసైడ్ అయినాను సార్. ఇంకా అప్పుడు మా డాడీకి టైం పట్టింది.
Two years.
ఆ.
Your two plus two is become viral now. <laughs>